ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి 7 నెలలు పూర్తయింది. ఈ 7 నెలల్లో ఈ ప్రభుత్వ విధి విధానాల మీద, అలాగే ప్రభుత్వ పాలన మీద, రాజకీయ పరమైనటువంటి పనితీరు మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమీక్ష చేసుకుంటూ ఉంది. ఇదే సమయంలో కేంద్ర హోంశాఖ మంత్రి amith shah ఆంధ్రప్రదేశ్లో పర్యటించబోతున్నటువంటి నేపథ్యంలో pawan kalyan గారు అలాగే chandrababu గారు Amit Shahతో భేటీ కాబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ భేటీలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ ఏంటా కీలకమైనటువంటి నిర్ణయం, ఏ అంశం మీద కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
కేంద్ర హోంశాఖ మంత్రి amith shah ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. amith shah గారితో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారు అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు భేటీ కాబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ భేటీలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇంతకీ ఏంటి ఆ కీలకమైనటువంటి నిర్ణయం, ఏ అంశం మీద ఆ కీలక నిర్ణయం తీసుకోబోతున్నారంటే ఏం చెప్తారు?
మొన్న 8వ తారీఖు మోదీ గారు వచ్చి వెళ్ళారు. భారీ బహిరంగ సభ జరిగింది, రోడ్ షో జరిగింది. సరే, మనకేం కావాలో అవన్నీ ఇస్తామని ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు amith shah గారు వస్తున్నారు. amith shah కూడా మనకి కేంద్ర హోంశాఖ మంత్రి, చాలా కీలకం. మోదీ తర్వాత చాలా పవర్ఫుల్ ఆయన. అటువంటి amith shah రావడం అనేది ఇవాళ సాయంకాలం వస్తారు ఆయన. వచ్చాక ఉండవల్లికి వెళ్తారు, ఎవరిది, chandrababu గారి నివాసానికి. అక్కడికి ఉప ముఖ్యమంత్రి pawan kalyan వస్తారు, అఫ్కోర్స్ లోకేష్ కూడా రావచ్చు. అక్కడ చర్చలు జరుగుతాయి. ఏం చర్చలు జరుగుతాయి వీళ్ళు అంటే, ఇవాళ రాత్రి భోజనాలు అంటే విందు అక్కడ ఏర్పాటు చేశారు chandrababu నాయుడు గారు. కేంద్ర హోంమంత్రి వచ్చి chandrababu నాయుడు అంటే ముఖ్యమంత్రి ఇంట్లో విందు చేస్తున్నారంటే చిన్న విషయం కాదు. చాలా కీలకమైన అంశాలే చర్చిస్తారు వాళ్ళు తప్పకుండా.
ఏ అంశాలు చర్చించే అవకాశం ఉంది?
ఏ అంశాలంటే ఇప్పుడు అమరావతి పూర్తవ్వాలి, పోలవరం పూర్తవ్వాలి. నిన్న మనకి విశాఖ ఉక్కుకి ఏకంగా 11,500 కోట్లు ఇచ్చారు. దాని మీద పురంధేశ్వరి గారు కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. ఇవాళ కృతజ్ఞతలు కూడా చెప్పుకున్నారు ఆవిడ. మరి పురంధేశ్వరి గారు కూడా వచ్చి జాయిన్ అవుతారా మనకు తెలియదు. సరే, హోంమంత్రి అనిత గారు ఎలాగా ఉంటారు అక్కడ, ఎందుకంటే ఈయన కేంద్ర హోంశాఖ మంత్రి కాబట్టి. చాలా అంశాలు వస్తాయండి. ఇప్పుడు రాష్ట్రాన్ని ఎలాగ అభివృద్ధి పదంలోకి నడిపించాలి, రాష్ట్రంలో ఉండే పెండింగ్ ప్రాజెక్టులు కావచ్చు, పెండింగ్ అంశాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా నిధులతోటి ముడిపడి ఉంటాయి అన్నీ, ఏది ముగించాలన్నా కూడా. సో నిధులు అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటి నిధులు సమకూర్చుకునే స్థితి లేదు. గత 5 ఏళ్లలో జరిగిన విధ్వంసం అందరికీ తెలుసు. ఇప్పుడు ఒక్కొక్కటి సరి చేసుకుంటూ వస్తూ ఉంటే మనకి ఇప్పుడు చాలా పెట్టుబడులు అయితే వస్తున్నాయి. అయితే ఇక్కడ ఇంకొక అంశం ఉందండి. ఇప్పుడు పెట్టుబడులు పక్క వస్తున్నా కూడా చాలా మందిలో ఇంకా అనుమానం పోవట్లేదు. మనం వచ్చి పెడితే నెక్స్ట్ ఈ గవర్నమెంట్ ఉండకపోతే ఏంటి అనే సందేహం కూడా ఉంది. దానికి ఒక పులి స్టాప్ పెట్టాలి. అంటే బీజేపీతో వీళ్ళు కలిసి ఉన్నారు కాబట్టి కూటమిలో దాని మీద కూడా మాట్లాడాల్సిన అవసరం బీజేపీకి కూడా ఉంది. నెక్స్ట్ వైసీపీ వచ్చే అవకాశం లేదు, ఖచ్చితంగా కూటమి వస్తుంది అని ఒక ప్రకటన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది పెట్టుబడులు పెట్టేవాడు ఆలోచిస్తాడు న్యాచురల్గా. పారిశ్రామికవేత్తలు అన్న వాళ్ళు ఒక లాభం కోసం వస్తారు, లాభంతో పాటు రాష్ట్ర అభివృద్ధికి కూడా వాళ్ళు దోహదపడతారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు ఒక భరోసా ఇవ్వాలి. ఇవ్వాల్సిన బాధ్యత కేంద్రానికి కూడా. అంటే కేంద్రం అని ఎందుకు అంటున్నాం అంటే ఇవాళ కూటమిలో వాళ్ళు కూడా కలిసి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత ఉంటుంది. అది ఆ విషయంలో amith shah గారు కూడా ఇవాళ ఒక కీలక ప్రకటన చేస్తే బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు pawan kalyan ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయ్యాడు ఆయన కూడా. అంటే జనసేన అధినేతగా పక్కన పెడితే అసలు ఈరోజు ఈ కూటమి ఏర్పడడానికి కావచ్చు, తర్వాత ఎన్నికల విజయంలో అతని పార్ట్ కూడా ఉంది ఒకటి. రెండు, బీజేపీని ఆయన చాలా దగ్గరగా ఉండి వాళ్ళతో పాటు కలిసి వాళ్ళను ఒప్పించి డెఫినెట్గా అతని పాత్ర లేకుండా ఇవాళ తెలుగుదేశం బీజేపీ కలవలేదు కదా. కాబట్టి ఇవాళ అతను కూడా ఒక ముఖ్య నేత. మరి ఆయన ఏం పెడతాడు అంటే ఇప్పుడు గ్రామాలను ఏ రకంగా అనుసంధానం చేయాలి రాష్ట్ర అభివృద్ధిలో, అంటే గ్రామాల పాత్ర ఏంటి, ఆయన పంచాయతీ శాఖకు సంబంధించి పంచాయతీరాజ్ శాఖకు ఆయన అమాత్యుడు కాబట్టి మరి ఆయన ఏం అడుగుతాడు కేంద్రాన్ని, ఏ రకంగా నిధులు అడుగుతాడు. తర్వాత ఇప్పుడు చాలా మనకి రైల్వే జోన్కి సంబంధించి ఉంది, ఉద్దానం కిడ్నీ సమస్యలు ఎవరైతే బాధపడుతున్నారో దానికి సంబంధించి ఉంది. తర్వాత ముఖ్యంగా రక్షిత నీరు, ఈ దానికి సంబంధించి ఇవన్నీ కూడా కేంద్రం సహాయం కావాలి ఖచ్చితంగా.
త్రాగునీరు
అంటే వెనకబడిన జిల్లాల అభివృద్ధి ముఖ్యం, అట్ the same time ట్రైబల్స్కి సంబంధించి అంటే అంశాలు తీసుకుంటే చాలా ఉంటాయి. అయితే ప్రాముఖ్యత వేటికి ఇస్తారు, ఏ రకంగా ఇస్తారు, అసలు నిధులు ఎలా కేటాయిస్తారు అంటే ఇప్పుడు నిధులు ఇవాళ ఆయన ఏం ప్రకటించరు, కానీ ఈ అంశాలు దృష్టిలో పెట్టుకుని వెళ్ళి ఆయా శాఖలతో చర్చించాక వాళ్ళు ఏ రకంగా నిధులు ఇస్తారు అనేది ఒకటి. వీటన్నిటినీ మించి మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, మనం నిన్న మాట్లాడుకున్నది, చిరంజీవికి ఉపరాష్ట్రపతి పదవి ఇస్తారా అంటే చిరంజీవిని ఈరోజు ఎందుకు మళ్ళా మనం తీసుకొస్తున్నాం తెర మీద కంటే, ఇప్పుడు రేపు పొద్దున్న వాళ్ళకి ఎన్నికలు వస్తాయి, చిరంజీవి కీలకం అవుతాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పుడు కాపు ఓటు అనేది తక్కువ లేదు.
కాపు ఓట్లు చాలా కీలకం. ఇప్పుడు చిరంజీవిని దృష్టిలో పెట్టుకుంటే ఇటు మీకు తెలంగాణలోనూ చిరంజీవి ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో కూడా చిరంజీవి పేరు నడుస్తుంది కొద్దో గొప్ప.
అంటే చాలా సందర్భాల్లో చిరంజీవి గారు రాజకీయాలను నేను వదిలేసినా రాజకీయాలు నన్ను వదిలేయడం లేదు అంటూ ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఏంటి నిజంగా ఆయన ఈ పదవి గనక ఆయనకు వస్తే ఆయన స్వీకరించేటువంటి ఆ పరిస్థితులు ఉంటాయా అంటే ఏం చెప్తారు?
ఏమైందండి, పిలిచి పిల్లనిస్తానంటే ఏమంటారు మీరు కదా? తప్పే ఉంది అది. ఒక తెలుగువాడిగా, ఒక చలనచిత్ర సీమకు సంబంధించి ఒక నటుడిగా, ముఖ్యంగా అతనికి ఉండే పాపులారిటీ దృష్ట్యా అతనికి పిలిచి ఇచ్చినప్పుడు he can accept that. అందులో వాళ్ళ తమ్ముడు అక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. రేపొద్దున నాగబాబు కూడా రాజకీయాల్లోకి రాబోతారు. అంటే ఇవాళ రాకపోయినా ఆయన కూడా నిరూపించుకుని వస్తారు కదా నాగబాబు. ఇప్పుడు మనం లాస్ట్ టైం మాట్లాడాం, నాగబాబుకి మంత్రి పదవి అన్నప్పుడు డైరెక్ట్ మంత్రి పదవి యాక్సెప్ట్ చేస్తే బాగోదు, అతను ఎమ్మెల్సీ అయితే బాగుంటుంది. మనం ముందే చెప్పాం, మనం యాంటిసిపేట్ చేసిందే pawan kalyan చెప్పారు, మీరు కావాలంటే చూసుకోండి. కాబట్టి ఇప్పుడు పదవి ఇస్తే తీసుకోవటం వేరు, తీసుకున్నాక దానికి న్యాయం చేయడం వేరు. There is a difference. ఇప్పుడు నాగబాబుకి రాజకీయాల్లో ఉండి ఉండొచ్చు, అతనికి అడుగడుగునా తోడ్పడి ఉండొచ్చు ఎవరికి, పవన్ కళ్యాణ్కి. బట్ ఆయన డైరెక్ట్ రాజకీయాల్లో లేడు, ప్రత్యక్ష రాజకీయాల్లో నాగబాబు లేరు. వేరే చిరంజీవి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు. అంటే మీరు పాయింట్స్ మనం గమనిద్దాం. కాబట్టి ఇప్పుడు నాగబాబు ఒప్పుకోకపోవటం బాగుంటుంది. తను తన్ని తాను ప్రూవ్ చేసుకున్నాక తను ఒక మంత్రి అయితే ఆ గౌరవం వేరేగా ఉంటుంది, ఎంత కాదన్నా. అదే pawan kalyan కూడా చెప్పారు. pawan kalyan 10 ఏళ్ళు కష్టపడ్డాక కదా ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు ఆయన. అదేవిధంగా చిరంజీవి కూడా అప్ అండ్ డౌన్స్ చూశారు. ఒక పార్టీ పెట్టారు, తిరుపతి నుంచి గెలిచారు, ఒక చోట ఓడిపోయారు ఆయన. తర్వాత పార్టీని తీసుకెళ్ళి కాంగ్రెస్లో విలీనం చేశారు. సరే, అవన్నీ అయిపోయాయి, ఆ ఫేజ్ అయిపోయింది. ఇప్పుడు పిలిచి ఆయనకు ఒక పదవి ఇస్తే తీసుకుంటాడు ఆయన, తప్పులేదు అది. అంటే అనుభవం ఉంది కాబట్టి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా తెర మీదకి వచ్చే అవకాశం ఉంది ఇవాళ అమిత్ షాతో జరిగే ఈ విందు సమావేశంలో.
ఓకే.
కాబట్టి కూటమి ప్రభుత్వం ఆచితూచి అడుగులేస్తుందా, ఆంధ్రప్రదేశ్కి ముఖ్యత్వాన్ని ఇస్తుందా ఇంకా అనేది ఈ భేటీలో కొద్ది గొప్ప బయటకు వచ్చే అవకాశం ఉంది.
అంటే ప్రముఖంగా మనం మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని సమకూర్చేలాగే ఈరోజు చర్చలు జరగబోతున్నాయి. ఇటు కేంద్ర మంత్రి amith shah గారితో, pawan kalyan గారితో, అలాగే chandrababu గారు ఆ భేటీలో ఇటువంటి అంశాలే చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో అంటే విశాఖ ఆల్రెడీ 11,500 కోట్లు ఇచ్చారు.
ఎస్,
ఇప్పుడు అమరావతికి సంబంధించినటువంటి రాజధాని నిర్మాణానికి కూడా కొంత ప్యాకేజీ ఇచ్చేటువంటి అవకాశం ఉందంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. అలాగే
ఖచ్చితంగా ఇవ్వాలండి. ఎందుకంటే మీకు గుర్తుంటే 2014లో అది ఎప్పుడైతే ఆ రోజు మోదీ గారు వచ్చారో, మోదీ గారు వచ్చినప్పుడు ఆయన హామీ ఇచ్చారు మనకి ఆంధ్రప్రదేశ్కి. కాబట్టి వాళ్ళ హామీలు నెరవేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా వాళ్ళకి ఈరోజు తెలుగుదేశంతో అంటే తెలుగుదేశం కూటమితోటి చాలా అవసరం ఉంది వాళ్ళకి.
ఓకే
ఎంపీలు నెంబర్ 1 మనమే కాబట్టి, తెలుగు వాళ్ళదే కాబట్టి హవా, వాళ్ళు ఆ రకంగా కూడా వాళ్ళు ప్రాముఖ్యత ఇవ్వాలి, కూటమిలో ఉన్నందుకు ఇవ్వాలి. అన్ని రకాలుగా వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు ఆలోచించుకుని ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలో అవన్నీ ఇవ్వాల్సిన బాధ్యత ఖచ్చితంగా బీజేపీ మీద ఉంది.
ఓకే అండి, thank you so much.